హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు జొన్న పిండితో హెల్తీగా దోశలు వేసి చూపించబోతున్నానండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా జొన్న పిండితో క్రిస్పీగా దోశలు వేసి పెట్టండి, చాలా బాగా వస్తాయండి. ఈ జొన్న పిండి దోశలోకి కాంబినేషన్గా పచ్చికారం చేసుకున్నామంటే ఇంకా అదిరిపోతుందండి. చూస్తున్నారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగుందో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని వేసుకోవాలి. అదే కప్పుతో సగం కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒకటి ముప్పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను బియ్య పిండి వచ్చేసి పొడి బియ్య పిండిని తీసుకున్నానండి. నీళ్లు వేసిన తర్వాత అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ సగం కప్పు వరకు నీళ్లు వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను సరిగ్గా చూసుకోవటానికి రెండుసార్లు నీళ్లు వేసి కలిపానండి. మీరు ఒకటేసారి రెండు పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఓ పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిటికెడు వంట సోడా, పైన కొన్ని నీళ్లు వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను కాబట్టి వంట సోడా వేస్తున్నానండి. మీరు ఎక్కువసేపు ఉంచుకుంటే వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టేసుకోవాలి.
దోశ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు జొన్నపిండి బ్యాటర్ని ఇలా దోశల్లాగా వేసుకోవటమే.
ఇక్కడ నేను నాకు దోశ వచ్చేసి పలుచగా కావాలని చెప్పేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నానండి.
మీకు దోశ స్పంజీగా కావాలి అనుకుంటే కొంచెం పిండి వేసి లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిపైన లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దోశ వచ్చేసి ఇలా లైట్గా కాలిన తర్వాత ఇప్పుడు దీనిపైన లైట్గా కారాన్ని స్ప్రింగిల్ చేసుకోవాలి. మనం ఈ జొన్నపిండి దోశ బ్యాటర్లో పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి నేను ఇలా లైట్గా కారాన్ని స్ప్రింకిల్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పచ్చిమిర్చినైనా వేసుకోవచ్చు.
కారం మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన లైట్గా నెయ్యిని వేసుకోవాలి.
ఇప్పుడు దీనిపైన సన్నగా తురిమిన క్యారెట్ని ఇలా వేసుకోవాలి. మనం దోశ పైన నెయ్యి అలాగే క్యారెట్ వేసుకోవటం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఒక్కసారి నా స్టైల్లో ఇలా జొన్న పిండితో హెల్తీగా దోశలు వేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం వేసుకున్న క్యారెట్ తురుముని లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ముఖ్యంగా ఈ దోశ వేసుకునేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని దోశ వేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు దోశని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మంచి కలర్లోకి వచ్చాక ఇలా రెండో వైపుకి తిప్పుకుంటే సరిపోతుందండి. అంతేనండి. చూస్తున్నారా దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, చాలా చక్కగా వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను ఇంకో దోశ కూడా వేసి చూపిస్తున్నానండి. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.